హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel SSC creative Adda. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. కళ్యాణ లక్ష్మి పథకం అనేది మన కేసీఆర్ గవర్నమెంట్లో 1,00,000 రూపాయల స్కీమ్ అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే రీసెంట్గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక కళ్యాణ లక్ష్మి పథకంలో చిన్న మాడిఫికేషన్ చేస్తూ వారు మహిళలకి, కొత్తగా పెళ్ళైన మహిళలకి 1,00,000 రూపాయలు, అదేవిధంగా 10 గ్రాముల బంగారం అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో కూడా కొన్ని రూల్స్ అంటే క్యాస్ట్ వైజ్ కానీ వాళ్ళ ఇన్కమ్ స్టేటస్ కానీ దాన్ని బట్టి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే దాంట్లో బంగారం అయితే ప్రజెంట్ ఇవ్వట్లేదు, దానికోసం అందరూ వెయిటింగ్లో ఉన్నారు. అయితే నార్మల్గా అప్లికేషన్ ఎలా చేయాలి, ఎగ్జాక్ట్గా మనము ఎక్కడ తప్పులు లేకుండా ఎలా చేసుకోవాలనేది చూసేయండి. ముందుగా మీ మొబైల్లో గూగుల్ ఓపెన్ చేసేసి సిస్టంలో కానీ మొబైల్లో కానీ ఈ పాస్ అని చెప్పేసి టైప్ చేయండి. ఈ పాస్ అని టైప్ చేయగానే మీకు ఒక వెబ్సైట్ అనేది చూపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే చూడండి, Telangana e pass, central of good governance, Telangana e pass అని వస్తుంది. దానిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు విండో అనేది ఇలాగ ఓపెన్ అవుతుంది. అయితే మీరు మీకు అంటే మొబైల్ ఆపరేషన్ పైన టెక్నికల్ నాలెడ్జ్ పైన కొంచెం అవగాహన ఉంటే మీరే ఇంటి దగ్గర చేసేసుకోవచ్చు. లేదంటే నెట్ సెంటర్కి కానీ మీ సేవకు కానీ వెళ్ళి చేయించుకోవచ్చు. అయితే మీరు పర్సనల్గా మీరు చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో అనేది మీకు క్లియర్గా ఉపయోగపడుతుంది. అదేవిధంగా బయట చేయించుకున్న ఏం అవసరం ఉంటాయి ఏంటి అనే ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా ఈ పాస్లో మనము క్లిక్ చేసి ఓపెన్ చేయగానే విండోని మనం కిందికి అనుకుంటూ వెళ్తే గనక ఈ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి మీకు. దీంట్లో పైనుంచి లైన్గా 6th option చూడండి, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్. దానిపైన మనకు కావాల్సిన ఆప్షన్ అదే. అయితే పక్కన మ్యారేజ్ ఇన్సెంటివ్ అవార్డ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, అవి మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పైన క్లిక్ చేస్తే ఈ విండో ఓపెన్ అవుతుంది ఇలాగా. ఈ పాస్ కళ్యాణ లక్ష్మి పథకం సర్వీసెస్ అని మీకు ఈ విండో ఇలాగ ఓపెన్ అవుతుంది, డెస్క్టాప్ పైన కానీ మొబైల్లో కానీ. దాంట్లో చూడండి, కళ్యాణ లక్ష్మి పథకం for SC, ST, BC, OBC. Next కింద Shaadi Mubarak services for minority. Minority వాళ్ళకి సపరేట్గా షాదీ ముబారక్ అని ఇచ్చారండి, సపరేట్ లింక్. మన అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ వాళ్ళకి మాత్రం పైన కళ్యాణ లక్ష్మి పథకం స్కీమ్ అని ఇచ్చారు కదా, దాంట్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో చూడండి, మీకు ఆప్షన్స్ వచ్చేసి క్లియర్గా చూసినట్టయితే కనుక ఎస్సీ ఇన్కమ్ వచ్చేసి 2 lakhs వరకు ఉండొచ్చండి. ST income 2 lakhs, BC EBC income limit urban 2 lakhs, rural 1,50,000 వరకు ఉండాల్సి ఉంటుంది. సో దీంట్లో registration, print status, edit uploads అని 3 ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఇవి ప్రింట్ స్టేటస్, ఎడిట్ అప్లోడ్స్ ఇవన్నీ కూడా మనకు ఆఫ్టర్ రిజిస్ట్రేషన్స్ యూజ్ అయ్యే ఆప్షన్స్ అన్నమాట. సో మీరు ఇక్కడ చూపిస్తున్నట్టుగా కళ్యాణ లక్ష్మి పథకంలో రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేస్తే గనక రిజిస్ట్రేషన్ ఫామ్ ఫర్ కళ్యాణ లక్ష్మి పథకం ఈ విండో అనేది ఇలాగా ఓపెన్ అయిపోతుంది. ఇందులో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫస్ట్ బ్రైడ్ పర్టిక్యులర్స్ అంటే అమ్మాయి ఎవరైతే అమ్మాయి ఉంటుందో కొత్తగా పెళ్ళైన అమ్మాయి, అమ్మాయి డీటెయిల్స్ అనేవి ఇక్కడ మనం పూర్తిగా ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయనేది ఒకసారి మీరు క్లియర్గా చూడండి. SSC or equivalent details available అంటే అమ్మాయి SSC 10th class కానీ దానికి సంబంధించి ఇంకా ఇంటర్మీడియట్ కానీ అలా చదువుకొని ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. Yes are no. Yes అయితే ఎస్ పైన క్లిక్ చేయండి, లేదు చదువుకోలేదు అంటే కనుక నో పైన క్లిక్ చేసేయండి. ఎస్ అని క్లిక్ చేయగానే మీకు అక్కడ hall ticket number and month and year of passing అనేది అడగడం జరుగుతుంది. మీరు ఎస్ఎస్సి మెమోలో చూసుకొని ఆ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేస్తే కనుక name, date of birth, Aadhaar నంబరుగా కాకుండా నేమ్ ఆఫ్ ఫాదర్ ఇవన్నీ కూడా మీకు ఆటోమేటిక్ డీటెయిల్స్ అనేది అక్కడ ఫిల్ అయిపోతాయి. సైట్ నుంచి అదే తీసుకుంటుంది, లోడ్ చేసుకుంటుంది. రిమైనింగ్ ఆధార్ కార్డ్ నెంబర్ అంటే అమ్మాయి Aadhaar card number, next equivalent qualification, ఏమి క్వాలిఫికేషన్, అలాగే phone number, caste, sub caste ఇవన్నీ మనము మళ్ళీ మాన్యువల్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మళ్ళొక ఆప్షన్ వచ్చేసి is an orphan అంటే ఆ అమ్మాయి అనాథ, ఎవరు లేని అమ్మాయా అనేది అడుగుతుంది. అక్కడ ఎస్ అయితే ఎస్, నో అయితే నో క్లిక్ చేసేయండి. ఈ విధంగా పైన డీటెయిల్స్ మనకి ఎస్ఎస్సి మెమోల నుంచి కొన్ని వచ్చాక మీరు ఆ remaining phone number, Aadhaar number, date of birth ఆటోమేటిక్గా వస్తుంది. రిమైనింగ్ అన్నీ కూడా మీరు ఎంటర్ చేసేసాక కింద మదర్స్ నేమ్, మదర్ నేమ్ అనేది అడుగుతుంది. అలాగే mother Aadhaar number, mother name అనేది బ్యాంక్ అకౌంట్ బుక్లో ఎలా ఉందో అలాగే ఫిల్ చేయాలి. అలాగే మీకు కింద మొత్తం అన్ని డీటెయిల్స్ అనేది ఎంటర్ చేశాక ఇక్కడ నెక్స్ట్ కిందికి వచ్చేస్తే ఇన్కమ్ సర్టిఫికేట్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది అమ్మాయివి. ఇక్కడ మీరు రీసెంట్గా తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే మీరు ఇప్పుడు ఏ ఇయర్లో అయితే అప్లై చేస్తున్నో ఆ ఇయర్ ఇన్కమ్ సర్టిఫికేట్ మనకు నీడ్ ఉంటుంది, పాతవి అనేది ఉపయోగపడవు. సో ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ పైన మనకు మీ సేవ పైన నంబర్ అనేది ఉంటుంది కాబట్టి ఆ నంబర్ ఒకసారి చూసుకొని మీరు పైన ఉన్న నంబర్ కనుక ఇక్కడ మీరు ఎంటర్ చేసినట్టు అయితే కనుక applicant name, father name, district, mandal, total ఈ బ్లాంక్స్ అన్నీ కూడా మీకు ఫిల్ అయిపోతాయి ఆటోమేటిక్గా. మీ సేవ నంబర్ ఒక్కటి ఎంటర్ చేస్తే చాలు. అలా విధంగా కింద క్యాస్ట్ సర్టిఫికేట్ డీటెయిల్స్, ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు రీసెంట్దే తీసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరు కళ్యాణ లక్ష్మి అప్లై చేయాలనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అమ్మాయి అయితే కనుక ఫ్రెష్గా తీసి పెట్టుకోవాలి. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీకు మీ సేవలో అప్లై చేస్తే కనుక ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీకు అవి రావడం జరుగుతుంది. మీరు మళ్ళీ మళ్ళీ మీ సేవలో కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు డైరెక్ట్గా మీ సేవాకే అప్పచెప్తున్నారు అనేది న్యూ ఇన్ఫర్మేషన్ కూడా. సో అవి తీసుకున్నాక క్యాస్ట్ సర్టిఫికేట్లో కూడా మీరు మీ సేవ నెంబర్ ఎంటర్ చేస్తే టోటల్ డీటెయిల్స్ అనేవి ఎంఆర్ఓ నేమ్తో సహా క్యాస్ట్ ఎవ్రీథింగ్ అంతా కూడా అక్కడ అప్డేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
దాని తర్వాత ఇక్కడ పర్మనెంట్ అడ్రస్ అని ఉంది చూడండి. పర్మనెంట్ అడ్రస్లో అడ్రస్ లైన్ 1, అడ్రస్ లైన్ 2 అంటే లైన్ 1లో మీరు హౌస్ నెంబర్ అలా కాలనీ నేమ్, నెక్స్ట్ లైన్ 2లో రిమైనింగ్ మండల్ ఏ ఎక్కడ ఏంటి అనేది ఆ ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా లైన్ 1 లైన్ 2లో ఫిల్ చేశాక డిస్ట్రిక్ట్ దగ్గర సెలెక్ట్, అక్కడ మీకు అవైలబుల్ డిస్ట్రిక్ట్ చూపిస్తుంది మీ డిస్ట్రిక్ట్. నెక్స్ట్ మండల్లో అవైలబుల్ మండల్స్ చూపిస్తుంది, మండల్, విలేజ్, ఇలా మొత్తం అన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసుకొని పిన్ కోడ్ దగ్గర మీ పిన్ కోడ్ని ఎంటర్ చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ చెక్ బాక్స్ ఉంది చూడండి, ప్రజెంట్ అడ్రస్. ఒకవేళ పర్మనెంట్ ప్రజెంట్ ఓకే అయితే కనుక ఆ చెక్ బాక్స్లో మీరు రైట్ టిక్ క్లిక్ చేసేయండి. ఇక్కడ ప్రజెంట్ అడ్రస్లో మీకు ఆటోమేటిక్గా పైన ఉన్న డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. లేదు అంటే కనుక సపరేట్ వేరే వేరే అడ్రస్ అంటే కనుక ప్రజెంట్ అడ్రస్లో మీరు సపరేట్ అడ్రస్ అనేది ఎంటర్ చేసేయండి. ఈ విధంగా మీరు చెక్ బాక్స్లో క్లిక్ చేస్తే కనుక సేమ్ అడ్రస్ అయితే ఇక్కడ ఫిల్ అయిపోతుంది. మీరు సపరేట్గా ఏమీ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో కింద ప్రజెంట్ ఆక్యుపేషన్ అంటే అమ్మాయి ప్రజెంట్ ఏం చేస్తుంది అనేది అడుగుతున్నారు. సో మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అమ్మాయి అంటే వర్కింగా, నాట్ వర్కింగా, ప్రైవేటా, గవర్నమెంటా ఏంటా అనేది ఒకసారి ఎంటర్ చేయండి. Next bank account details mandatory for orphans. ఈ బ్లాక్ వచ్చేసి ఓన్లీ ఫర్ ఆర్ఫన్స్ అనమాట. అంటే ఎవరు లేని వాళ్ళు, అనాథలని ఇందాక చెప్పాం కదా, వాళ్ళ కోసం చేయబడింది ఇది. ఒకవేళ అలా ఎవరు లేని వాళ్ళు ఉంటే కనుక అకౌంట్ హోల్డర్ నేమ్ అంటే వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. వాళ్ళ నేమ్, డిస్టిక్, బ్యాంక్, ఏ బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే IFSC code number, bank account number ఇవన్నీ కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేసేయాలి. నెక్స్ట్ ఆర్ఫన్స్ కాని వాళ్ళకు వచ్చేసి కింద మదర్ అకౌంట్ డీటెయిల్స్ మ్యాండేటరీ, ఇది తప్పకుండా ఎంటర్ చేయాల్సిందే. ఎందుకంటే మనకి ఈ వచ్చే స్కీమ్ ఫెసిలిటీస్ అనేది మెయిన్గా మదర్ అకౌంట్లోకే వర్తిస్తుంది. ఇక్కడ మీకు కావాల్సిన డీటెయిల్స్ ఏంటి అంటే account holder name, mother name, bank పాస్బుక్లో ఎలా ఉంటుందో అలా ఎంటర్ చేయాలి. నెక్స్ట్ డిస్టిక్ అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా బ్యాంక్, ఏ బ్యాంక్లో అకౌంట్ ఉంది అనేది పర్టికులర్ నేషనలైజ్డ్ బ్యాంక్సే అవైలబుల్ ఉంటాయి. సో చూసుకోండి. మామూలుగా ప్రైవేట్ చిన్న చిన్న బ్యాంక్స్ అయితే అవైలబుల్ ఉండవు. గవర్నమెంట్ బ్యాంక్స్కే ఇక్కడ మీకు వ్యాలిడ్ ఉంటుంది. బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకొని అదేవిధంగా bank IFSC code, branch name అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసేసుకొని బ్యాంక్ అకౌంట్ నెంబర్ క్లియర్గా 1కి 2 సార్లు చూసుకొని ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఇక బ్రైడ్ గ్రూమ్ పర్టికులర్స్ అంటే అబ్బాయి, పెళ్లి కొడుకు ఎవరైతే పెళ్ళి అబ్బాయి ఉన్నాడో ఆ అబ్బాయి డీటెయిల్స్ ఇక్కడ అడగడం జరుగుతుంది. అబ్బాయి కూడా SSC or equivalent details available, చదువుకున్నారా లేదా అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ నొక్కేసేయండి, నో అయితే నో నొక్కండి. అయితే ఇక్కడ నో అనేది పెట్టిన దగ్గర మనకి దానికి ప్రూఫ్గా ఐడెంటిఫికేషన్ కొరకు పాన్ కార్డ్ కానీ అదర్ బోనాఫైడ్స్ కానీ స్కూలింగ్లో బిఫోర్ అంటే బిలో 10th వరకు చదువున్న అవి మీకు అడుగుతుంటుంది. అది దగ్గర పెట్టుకొని అక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది వాటికి సంబంధించిన డీటెయిల్స్. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు name, father name, equivalent qualification, అబ్బాయి డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఫిల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రిలీజియన్ అంటే వాళ్ళు హిందూనా ఏంటా అనేది ఒకసారి చూసుకొని ఇక్కడ పెట్టాలి. క్యాస్ట్, అబ్బాయి క్యాస్ట్, సబ్ క్యాస్ట్, అదేవిధంగా ఫ్యామిలీ ఇన్కమ్. అయితే అబ్బాయిది ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవేమీ అవసరం లేదు. బట్ ఫ్యామిలీ ఇన్కమ్ ఎంతవరకు ఉందనేది చూడాలి. అదేవిధంగా ప్రజెంట్ ఆక్యుపేషన్ అనేది అక్కడ మీరు ఎంటర్ చేసేయండి. నెక్స్ట్ అబ్బాయిది ఓన్లీ పర్మనెంట్ అడ్రస్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పర్మనెంట్ ప్రజెంట్ అనేది సపరేట్ ఏం అవసరం లేదు. ఈ పర్మనెంట్ అడ్రస్లో మీరు address 1, address line 2, line 1, line 2లో మీరు క్లియర్గా ఎంటర్ చేసేసి డిస్టిక్, మండల్, విలేజ్ సెలెక్ట్ చేసేసుకొని పిన్ కోడ్ అనేది ఎంటర్ చేసేయండి. అయితే నార్మల్గా మీరు ఇప్పుడు బయట మీ సేవాస్లో, నెట్ సెంటర్స్లో చాలామందికి అవగాహన లేక వాళ్ళు అదర్ దాన్ అవసరం లేనివి కూడా చాలా అడుగుతున్నారు. అబ్బాయిది కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి, must and should caste certificate కావాలి అని కంగారు పెట్టేస్తున్నారు. లేదంటే జాయింట్ అకౌంట్ కావాలి అని. అవన్నీ ఏం అవసరం లేదు. ఈ వీడియోలో నేను ఏదైతే చెప్తున్నానో క్లియర్గా అవి మాత్రం మీ దగ్గర ఉంటే సరిపోతుంది, చూసుకోండి. నెక్స్ట్ అబ్బాయి డీటెయిల్స్ తర్వాత డీటెయిల్స్ ఆఫ్ మ్యారేజ్, మ్యారేజ్కి సంబంధించిన డీటెయిల్స్. ఇక్కడ మీరు డేట్ ఆఫ్ మ్యారేజ్, ఇక్కడ మీరు ఆ ఎల్లో కలర్ స్టార్ లాగా చిన్న బాక్స్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేస్తే మీకు లైక్ క్యాలెండర్ అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ అండ్ ఇయర్ అక్కడ అవైలబుల్ ఉంటాయి. మీరు అది డ్రాగ్ ఆన్ చేసుకొని కిందికి లేదా పైకి మ్యారేజ్ డేట్ అనేది అక్కడ మీరు క్లిక్ చేసుకుంటే అక్కడ ఫిల్ అయిపోతుంది. అదేవిధంగా ప్లేస్ ఆఫ్ మ్యారేజ్ అంటే కళ్యాణ మండపంలో అయ్యిందా లేకపోతే టెంపుల్లో అయ్యిందా, ఆ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది ఇందులో. అదేవిధంగా అడ్రస్ ఆఫ్ మ్యారేజ్ ప్లేస్, ఆ కళ్యాణ మండపం కానీ ఆ టెంపుల్ కానీ ఎక్కడ ఉంది, ఏ లొకేషన్లో ఉంది, ఏ విలేజ్లో ఉంది, ఏ మండల్లో ఉంది, ఏ డిస్ట్రిక్ట్లో ఉంది, అలా అడ్రస్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఈ ఎంట్రీస్ అన్నీ అయిపోయాక ఎట్ ఫైనల్ అప్లోడ్స్, ఇది అనేది మస్ట్ అండ్ should అండి. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏంటంటే మీరు ఈ ఫైల్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని అదేవిధంగా చూడండి, all files must be scan from original documents. Original డాక్యుమెంట్స్ని scan చేసి మాత్రమే అప్లోడ్ చేయాలి. మీరు ఏదో జిరాక్స్ కాపీస్ని అప్లోడ్ చేసేస్తే కనుక రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మీరు స్కాన్ చేసిన డాక్యుమెంట్ కూడా జేపీజీ ఫార్మాట్లో ఉండాలి. సైజ్ కూడా 50 KB to 150 KB మధ్యలో ఉండాలి. ఇదంతా కూడా చాలామందికి అవగాహన ఉండదు. సో it's better బయట మీరు నెట్ సెంటర్స్లో చేయించుకుంటే బెటర్. బట్ వాళ్ళ చేయించుకున్నా కూడా మీకు కూడా అవగాహన ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఏది పడితే అది అడిగేసి చేయడం కాదు, మీకు కూడా అవగాహన ఉండాలని ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇందులో అప్లోడ్స్లో ఫస్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే చూస్ ఫైల్ అనేది పక్కన ఉంది కదా, దానిపైన నొక్కితే ఇలా ఫొటోస్ లేదా వీడియోస్ లేదా కెమెరా అనేది ఆప్షన్స్ ఉంటుంది. మీరు డైరెక్ట్ ఇక్కడికిక్కడ కెమెరా ఆన్ చేసుకుంటే అక్కడ మీరు ఒరిజినల్ ఫైల్ దగ్గర పెట్టుకొని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లేదంటే ఇమేజెస్ మీకు మీడియా గ్యాలరీ అనేది చూపించింది, మీరు ఆల్రెడీ స్కాన్ చేసుకొని అంతా సెట్ చేసుకొని పెట్టుకుంటే దాని ద్వారా మీరు ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. First marriage confirmation certificate, VRO panchayat secretary approval certificate, ఇవన్నీ కూడా విఆర్ఓ పంచాయత్ సెక్రటరీ అయితే మీరు రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటుంది. మీరు నార్మల్గా ఇక్కడ సిటీలో అక్కడ ఉండే వాళ్ళకైతే మ్యారేజ్ సర్టిఫికేట్ మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కనుక వెళ్తే కనుక మీకు ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికేట్ 1 డే టైం పడుతుంది. వాళ్ళు అంటే మీకు ఎగ్జాక్ట్ స్లాట్ అనేది బుక్ చేస్తారు, ముందుగానే మీరు బుక్ చేసుకోవాలి. ఆ స్లాట్లో మీరు ముగ్గురు నార్మల్గా సాక్షి సంతకాల కోసం ముగ్గురు మీ ఓన్ ఫ్యామిలీ కాకుండా బయట వాళ్ళని తీసుకెళ్తే కనుక మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఆ రోజు పూర్తిగా ఒక రోజు కేటాయిస్తే వచ్చేస్తుంది. ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ రెండు ప్లేసెస్లో అడుగుతున్నారు కాబట్టి మీరు అది పెట్టేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే బ్రైడ్స్ స్కాన్డ్ ఆధార్ కాపీ, అమ్మాయిది ఆధార్ కాపీ, అమ్మాయి వాళ్ళ మదర్ది ఆధార్ కాపీ, అలాగే అమ్మాయిది SSC memo, అదేవిధంగా అమ్మాయిది సపరేట్ సింగిల్ పెళ్ళి టైంలో దిగి ఉంటుంటుంది కదా సింగిల్ ఫొటోస్, అందులో బ్రైడ్స్ ఫోటో ఒకటి, అదేవిధంగా bride grooms scanned Aadhaar copy, అదేవిధంగా అబ్బాయిది కూడా మీరు ఆధార్ కాపీ, అమ్మాయి వాళ్ళ మదర్ది బ్యాంక్ పాస్బుక్, ఇవన్నీ కూడా మీరు ఇందాక చూపించాను కదా క్లియర్గా 1 by 1 అన్నీ అప్లోడ్ చేశాక కింద మీకు ఇక్కడ ఇది ఎంటర్ చేయాల్సి ఉంటుంది క్యాప్చా, ఈ ఇమేజ్లో ఉన్న కోడ్ 5WBGJ7. ఇది మీరు క్లియర్గా, అది కొన్నిసార్లు అర్థం అవ్వకుండా కన్ఫ్యూజన్లో కూడా పెడుతూ ఉంటారు, క్లియర్గా ఉన్నది ఉన్నట్టుగా చూసేసి ఒకసారి మీరు ఎంటర్ చేసేసుకోండి. ఎంటర్ చేసేసినాక మీకు కిందర సబ్మిట్ బటన్ అనేది ఉంటుంది. ఆ సబ్మిట్ బటన్ నొక్కితే మనకు ఆల్మోస్ట్ అప్లికేషన్ అనేది అయిపోతుంది. అయితే ఇప్పుడు ఒకసారి మీరు చూడండి, ఇక్కడ మీరు ప్రతిదీ కూడా అప్లోడ్ చేయాల్సి వచ్చినప్పుడు చూస్ ఫైల్ దగ్గర నొక్కుతూ మీరు అప్లోడ్ చేయగానే పక్కన ఇప్పుడు నో ఫైల్ చూజన్ అని కనిపిస్తుంది కదా, అక్కడ మీకు .jpg అని చెప్పేసి మీకు ఫైల్కి సంబంధించిన నేమ్ ఫార్మాట్ అనేది అక్కడ చూపించేస్తుంది అప్లోడ్ చేస్తే కనుక. సో ఇక్కడ మీరు క్యాప్చా అనేది ఎంటర్ చేశాక ఒక్కసారి పైకి వెళ్ళేసి ఫామ్లో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి రీచెక్ చేసుకోండి. ఎక్కడైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయా, ఎక్కడైనా లేకపోతే రాంగ్గా మీరు ఎక్కడైనా ఎంటర్ చేయడం జరిగిందా అనేది ఒకసారి క్లియర్గా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. అకౌంట్ నెంబర్స్ కానీ, నేమ్స్ కానీ, ఆధార్ కార్డ్తో టై అవుతున్నాయా లేవా, SSC మెమోలో ఉన్నట్టుగా ఉందా లేదా, మదర్ నేమ్ పాస్బుక్లో ఉన్నట్టుగా ఉందా లేదా, మొత్తం చూసుకోండి. ఎక్కడ ఏ చిన్న మిస్టేక్ జరిగినా రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ చెక్ చేసుకున్నాక సబ్మిట్ బటన్ అనేది నొక్కేస్తే మీరు ఇందాక అక్కడ పైన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నారు కదా, ఆ మొబైల్ నెంబర్కి మీకు రిజిస్ట్రేషన్ ఐడి అనేది వచ్చేస్తుంది. ఆ ఐడి అనేది దగ్గర పెట్టుకోండి. ఎప్పుడైనా మీరు లాగిన్ అవ్వాలన్నా లేదంటే రిమైనింగ్ అదర్ ప్రాసెస్లో మీరు చెక్ చేసుకోవాలన్నా అది ఉపయోగపడుతుంది. ఇలా మీరు సబ్మిట్ నొక్కేసాక బ్యాక్ వచ్చేస్తే ఇక్కడ కింద ప్రింట్ అండ్ స్టేటస్ అని ఉంది చూడండి, రిజిస్ట్రేషన్ కింద, అక్కడ ఒకసారి నొక్కి చూడండి, అందులో ఏముంటాయి అనేది చూపిస్తుంది. క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే బ్రైడ్స్ UID Aadhaar number, ఇక్కడ మీరు అమ్మాయిది ఆధార్ నంబర్, అలాగే మీరు అప్లికేషన్లో ఏ ఫోన్ నంబర్ అయితే పెట్టారో ఆ ఫోన్ నంబర్ ఎంటర్ చేస్తే కనుక గెట్ స్టేటస్ అండ్ ప్రింట్ పైన క్లిక్ చేస్తే మీకు మీ అప్లికేషన్ ఫుల్గా అక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. అది మీరు వెంటనే ఎప్పుడు కావాలన్నా అక్కడ మీరు ప్రింట్ తీసుకోవచ్చు. అదేవిధంగా స్టేటస్ చూపిస్తుంది. ఫస్ట్ అప్లై చేయగానే వెయిటింగ్ ఫర్ MRO verification అని చెప్పేసి చూపిస్తుంది. ఈ ఆల్మోస్ట్ 1-2 మంత్స్ టైం అయితే పడుతుంది. మీకు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ వీడియో అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.